సిద్ధు జొన్నలగడ్డ మరియు నేహా శెట్టి హీరో హీరోయిన్లుగా నటించిన డీజే టిల్లు సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. కొత్త డైరెక్టర్ విమల్ కృష్ణ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. మొదటి సినిమాతో తన సత్తా చాటిన విమల్ ఇప్పుడు ఎవరితో తన రెండవ సినిమా చేయబోతున్నారనే విషయం హాట్ టాపిక్ గా మారింది. తాజా సమాచారం ప్రకారం విమల్ కృష్ణ తన రెండవ సినిమాని యువ హీరో నాగ చైతన్యతో లైన్ లో పెట్టిన సంగతి తెలిసిందే. నాగ చైతన్యతో కృష్ణ యూత్ఫుల్ ఎంటర్టైనర్ సినిమాని ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో స్క్రిప్ట్ సెలక్షన్ విషయంలో నాగ చైతన్య చాలా జాగ్రత్తలు వహిస్తున్నారు. కథ పూర్తిగా ఓకే అయితే తప్ప సినిమాకి సైన్ చేయడం లేదు. ఇక ప్రస్తుతం నాగ చైతన్య విక్రమ్ కుమార్ దర్శకత్వంలో thank you సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. వెంకట్ ప్రభు దర్శకత్వంలో ఒక తెలుగు తమిళ బైలింగ్వల్ సినిమాని కూడా లైన్లో పెట్టిన నాగ చైతన్య బాలీవుడ్ లో అమీర్ ఖాన్ హీరోగా నటిస్తున్న లాల్ సింగ్ చడ్డా సినిమాలో కనిపించుతున్నారు. ఈ ఏడాది ఆగస్టు 11న ఈ సినిమా థియేటర్లలో విడుదల కాబోతుంది.